R T V కథనానికి స్పందించి సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగొండవెల్లి గ్రామంలో ఉన్నటువంటి మల్లుగారి లత శ్రీనివాస్ దంపతులకు భార్గవి, రేవతి అనే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. కానీ శ్రీనివాస్కు మధ్యంతరనే యొక్క కళ్ళు కోల్పోవడంతో కుటుంబం భారం కావడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి ఆర్టీలో కథనాన్ని కూడా ప్రసారించడం జరిగింది. దీనికి సంబంధించి దాతలు కూడా ముందుకొస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే కూకట్పల్లికి సంబంధించిన ట్రాఫిక్ ఎస్ఐ తౌడ సత్యనారాయణ కూడా దాతృత్వాన్ని కూడా చాటుకున్నట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ పిల్లలకు ఈ యొక్క డ్రెస్లతో పాటు పిల్లల తల్లిదండ్రులకు కూడా డ్రెస్లను కూడా ఇచ్చిన పరిస్థితి. ఎందుకంటే భవిష్యత్తులో చదువుకు ఖచ్చితంగా ముందుండి సాయం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి వారి పై చదువుల కోసం ముందుకు వస్తా అని చెప్పి ప్రధానంగా వాళ్ళ తల్లిదండ్రులకు భరోసా ఇచ్చిన పరిస్థితి. దీనికి సంబంధించి Akhil Raj Foundation వ్యవస్థాపక అధ్యక్షుడు ఒక తౌడ సత్యనారాయణ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఎట్లా అనిపించింది ఆర్టీవీ కథనానికి స్పందించి మీరు సాయం చేస్తున్నారు, ఏం చెప్తారు సార్ ఈ కుటుంబాన్ని చూసి?
ఈరోజు పెద్దగుండవెల్లి గ్రామంలో ఆర్టీవీ కథనాన్ని స్పందించి Akhil Raj Foundation తరపున ఈరోజు మల్లుగారి లత అండ్ శ్రీనివాసు, భార్గవి, రేవతి ఈ కుటుంబ సభ్యులకు మనము Akhil Raj Foundation తరపున వాళ్ళకు ఒక కొత్త బట్టలు ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే ఈయనకు శ్రీనివాస్ గారికి మధ్యలోనే రెండు కళ్ళు కనిపించకపోవడం అనేది చాలా బాధాకరం. కళ్ళు కనిపించకపోతే మనుషులం ఏ విధంగా జీవించాలనేది సంయుక్తంలో పడిపోయి సంసారం, ఆయన కుటుంబ వ్యవహారాన్ని ఏ విధంగా నడిపించాలనేది అడుగు అడుదడుకుల మధ్యలో ఆయన కొట్టుమిట్టాడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళ పిల్లలను మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చేయించి ఒక మన భారతదేశంలో మన తెలంగాణ స్టేట్ల వాళ్ళను అత్యున్నత స్టేజ్కి పెంచుకోవాలి అని. ఎందుకంటే ఆయన చేస్తున్న వృత్తి, కళ్ళు పోకముందు చేస్తున్న వృత్తి టీచర్ జాబు. నేను ఒక టీచర్ను కదా, నా పిల్లలను ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా, నలుగురికి ఉపయోగపడే విధంగా నా పిల్లలను తయారు చేయాలనే కాన్సెప్ట్ తోటి నేను కలలు కన్నా. కానీ ఈ మధ్యలో నాకు కళ్ళు కనవడం కనపడకపోవడం అనేది నాకు బాధాకరంగా ఉంది. నా పిల్లల కోసం నేను బ్రతకాలనా, ఏం చేయాలనే సందిగ్ధంలో ఆయన ఉన్నాడు. కానీ మనమందరం తెలంగాణ రాష్ట్రంలో మంచి హృదయంలో ఉన్న మనుషులమందరం కలిసి ఈ కుటుంబాన్ని, ఎందుకంటే నా పిల్లలు ఇద్దరు మంచి క్లెవర్ స్టూడెంట్స్ అని ఆయన చెప్పడం జరుగుతున్నది. అంటే ఆ క్లెవర్ స్టూడెంట్స్ను ఆయన ఏ విధంగా అయితే ఆ పిల్లల్ని పోషించాలనుకున్నాడో మనం కూడా భుజం భుజం చెయ్యి చెయ్యి కలిపి మనం అందరం కూడా ఆ పిల్లలను ఆకాశమే హద్దుగా ఎదిగే కాన్సెప్ట్ తోటి ఆ పిల్లల్ని నడిపించాలని మా మిగతా ఏ స్వచ్ఛంద సేవా సంస్థ అయినా సరే Akhil Raj Foundation తరపు నుంచి మేము హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఎంతవరకైనా ఏదైనా మేము అవసరం అనుకుంటే ఎంత త్యాగమైనా చేసి ఆ పిల్లలను ఈ ఎందుకంటే వీళ్ళ చదువును ఆపకుండా మేము ప్రయత్నం చేయడానికి ముందుకొస్తున్నాము. మిగతా వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళకు దయచేసి వాళ్ళకు తోడు నీడై ఆయనకు ఒక మనసు ధైర్యాన్ని కల్పిస్తే మనం అందరం ఒక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఏది వచ్చినా ఒక మంచి మనసులు ఉన్నారు కదా అనే కాన్సెప్ట్ను మనం తీసుకుపోయిన వాళ్ళం అవుతాము. దయచేసి మిగతా ఎవరైనా మంచి ఉద్దేశం ఉన్న వాళ్ళను మనం దీంట్లో యాడ్ కావాలి, ఇతనికి ఏమైనా శ్రీనివాస్ గారికి ఏమైనా హెల్ప్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ Akhil Raj ఫౌండే ఫౌండేషన్ ఎల్లవేళలా ఆయనకు తోడు నీడగా ఉంటుంది. ఏ రాత్రి అయినా ఏ పగలైనా ఏ హెల్త్ కోసం కానీ ఎడ్యుకేషన్ కోసం కానీ మేము ఖచ్చితంగా Akhil Raj Foundation నుంచి మేము ఆయనకు దగ్గరలో ఉండి మేము బాధ్యతగా చూసుకునే అవకాశం కల్పించినందుకు ఈ ఇలాంటి ఎవరికి రాకూడదు, ఇది చాలా బాధాకరము. కానీ ఈ సేవ చేయడంలో Akhil Raj ఫౌండేషన్కు మేము ముందుకు వస్తున్నామని చెప్పుకుంటున్నాం. Thank you.
Okay, అంటే ఇప్పుడు ప్రస్తుతం మీతో పాలు పంచుకున్నారు, థౌజండ్ మార్క్స్కి నైన్ ఫిఫ్టీ మా అమ్మాయికి వచ్చిన భార్గవి అని చెప్తున్నాడు కాబట్టి అటువంటి అమ్మాయి మంచి చదువులు చదివిపోయిన మధ్యలోనే కళ్ళు కోల్పోయినాడు. అంటే ఇప్పుడు ఎటువంటి భరోసా ఇస్తున్నారు చివరగా?
మేము పిల్లలకు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం Akhil Raj ఫౌండేషన్కు మేము ఖచ్చితంగా సేవ హెల్ప్ చేస్తాము. వాళ్ళు ఎంతవరకు చదవగలిగితే అంతవరకు మేము Akhil Raj Foundation నుంచి బాధ్యత తీసుకొని, నేను ఇక్కడ ఉన్న మా మా మిత్రులు Akhil Raj Foundation సభ్యులు భాస్కర్, ప్రవీణ్, మిగతా సభ్యులందరం కూడా మేము దీన్ని దృఢ నిశ్చయంతో మేము ఒక కమిటీ మీటింగ్ పెట్టుకొని దీన్ని ఏ విధంగా అంచెలంచెలుగా ఎట్లా తీసుకుపోవాలి, వీళ్ళని ఏ విధంగా చదివించాలనేది మేము డిసైడ్ చేసి వాళ్లకు తోడుగా ఉంటామని చెప్పగలుగుతున్నాం.
మీరు చెప్పండి భాస్కర్, తోటి గ్రామస్తునిగా అంటే Akhil Raj Foundation ద్వారా వీళ్ళకి సహాయం చేయడానికి ముందుకొచ్చారు, మీరు కూడా తీసుకొచ్చిన పరిస్థితి కాబట్టి వీళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది, ఏం చెప్తారు?
తను ఒక ప్రైవేటు టీచర్గా ఉండి ఎంతోమంది విద్యార్థులను తయారు చేశాడు. సిద్దిపేటలో పనిచేస్తూ నేను స్వయంగా చూశాను. ఆయన ఒక స్కూల్లో పనిచేస్తుంటే నేను ఒక స్కూల్లో పనిచేసిన రోజులు అవి. అట్లాంటి పిల్లల్ని తయారు చేస్తున్న క్రమంలో తన పిల్లల్ని చాలా డిసిప్లిన్గా చదివిపించిండు. ఆ పిల్లల చదువు ఆగిపోతుండ్రు అనేది ఒకటే బాధ ఆయనకు చాలా ఎక్కువగా ఉంది. ఆయనకు ఇప్పుడు Akhil Raj Foundation అనేది అక్షరము, ఆర్థికము, ఆరోగ్యం అనే కాన్సెప్ట్ల మీద పనిచేస్తుంది కనుక ఆ అక్షరం ఆగిపోకుండా వాళ్ళ పిల్లల చదువుకు అయ్యే అయ్యేటువంటి ఖర్చులు కానీ, వాళ్ళు చదువుకోవాల్సినటువంటి వనరులు కానీ సమకూరుస్తూ ఇలా ముందుకు వాళ్ళని తీసుకెళ్ళడానికి Akhil Raj Foundation ఎప్పుడు ముందుంటుంది. వాళ్ళకి ఎల్లవేళ వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లకు వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళ కోచింగ్ సహాయపడి వాళ్ళు పూర్తిగా సెటిల్ అయ్యేటట్లు ఇక్కడ శ్రీ మన శ్రీనివాస్ గారి బాధ్యత మేము తీసుకొని వాళ్ళ పిల్లల్ని ముందుకు నడిపిస్తామని చెప్పేసి ఈ మాటిస్తున్నాం.
అంటే శ్రీనివాస్ మీరు చెప్పండి, ఇప్పటివరకు దాతలు చాలామంది కూడా వచ్చారు, అంటే ఎట్లా పిల్లలు చదువుకుంటున్నారు, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు పిల్లల విషయంలో?
నాకు మధ్యంతరంగానే నేను ప్రైవేటు పాఠశాలలో పనిచేసి పదిహేను సంవత్సరాల నుండి వాళ్ళను మంచి చదువులు చదివించాలి, ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఎలాంటి ఆదాయ వనరులు లేకున్నా వాళ్ళ చదువే ముఖ్యమని నేను ప్రైవేట్ స్కూల్లో పదివేలకు పన్నెండు వేలకు పనిచేసుకుంటూ వాళ్ళని చదివించినటువంటి క్రమంలో అకస్మాత్తుగా కంటి చూపు కోల్పోయి ఎటు దిక్కుదోచని దిగ్భ్రాంతికరమైన విషాదకరమైన పరిస్థితుల్లో పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, నేను నా పరిస్థితి కుటుంబ యజమానినై నేను కింద రోగాల పాలైపోయి కంటి చూపు పూర్తిగా కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి. కంటి చూపు కోల్పోయి చాలా మనోధైర్యం లేక నేను కృంగిపోతూ రోజు రోజుకు కృంగిపోతూ ఆర్థికంగా లేక ఇబ్బందుల పాలు పడి చాలా ఇబ్బంది పడుతున్నాను. కాబట్టి మరి ఈ వెలుగులోనికి తీసుకొచ్చినటువంటి ఆర్టీవీ మరి వాళ్లకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంతవరకు ఎంతోమంది స్పందించి తగిన ఆర్థిక సహాయం కానీ ఇంకా ఏ రూపాయన ఏ రూపాన కానీ నాకు సహాయం చేసినందుకు వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు. నా బాధ్యత, కుటుంబ యజమానిగా బాధ్యత వాళ్ళే తీసుకుంటున్నందుకు నా హృదయపూర్వక నా కుటుంబ సభ్యుల తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్.
చెప్పండి రేవతి, అందరు దాతలు చూడ మీకు సాయం చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా చదువుకుంటున్నావు?
బాగానే చదువుకుంటున్నా, మంచిగానే చదువుకుంటా. ఇంకా సహాయం చేయాలి. ఈ డ్రెస్సులు ఇప్పించినందుకు thank you. మాకు ఇంకా సహాయం చేయాలి. సహాయం చేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి thank you.
ఇది పరిస్థితి. దాతల సహకారంతో ఖచ్చితంగా భవిష్యత్తులో మంచిగా చదువుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఒక మల్లుగారి లతా శ్రీనివాస్ దంపతులకు ఉన్నటువంటి రేవతి చెప్తున్నారు. అదేవిధంగా Akhil Raj Foundation వారు కూడా భవిష్యత్తులో వీళ్ళకు విద్యకు సంబంధించి కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు, ఖచ్చితంగా మేము ముందుండి వీళ్ళకి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి Akhil Raj Foundation వ్యవస్థాపక అధ్యక్షులు తౌడ సత్యనారాయణ కూడా ఈ యొక్క కుటుంబానికి ధీమాను ఆర్టీవీ ద్వారా తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.